హలో అండి, బీరకాయ టమాటో పచ్చడి ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ముందుగా బీరకాయలు నా గరుకు ప్రాంతం మాత్రమే తీసేయాలి, చెక్కు ఉంచుకోవచ్చు. అలాగే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసిన తర్వాత నేను పండుమిర్చి వేశాను. మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ మా టెర్రస్ గార్డెన్లో కాసినవి, కలర్ బాగుంటుందని పండుమిర్చి వేసాను అనమాట. తర్వాత బీరకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. రెండు టమాటాలని ముక్కలుగా కోసి వేసుకోవాలి. టమాటాలు ఎక్కువైనా వేసుకోవచ్చు, కానీ బీరకాయ టేస్ట్ రావాలంటే టమాటో ముక్కలు కొన్ని తక్కువే వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇంకొంచెం పడుతుంది, వేస్తున్నాను. తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి. ఈలోపు మనము రెండో స్టవ్ వెలిగించేసి రెండో పొయ్యి మీద ఒక తాలింపు గిరిట పెట్టి దానిలో కొద్దిగా ధనియాలు అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసి ఒక నిమిషం మాత్రమే చిటపట్లాడేంత వరకు వేయించాలంతే. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం జీలకర్ర, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి దీనిలో. తర్వాత మనము ఈ మగ్గిన ఇది ఉంది కదా బీరకాయ, దానిలో కడిగినటువంటి కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలండి, మీ టేస్ట్ తగినంత చింతపండు. ఇవి చల్లారిన తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవాలి. దినుసులన్నీ కూడా గ్రైండ్ చేసుకుని ఈ బీరకాయ కూడా వేసేసుకుని గ్రైండ్ చేసుకున్న తర్వాత కచ్చాపచ్చాగా అంటే మరీ మెత్తగా కాకుండా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో తాలింపు వేసుకోవాలండి. తాలింపులో కొంచెం ఎండుమిర్చి, పసుపు వేసుకుంటే పసుపు వలన కలర్ బాగా వస్తుంది. అంతేనండి, గుమగుమలాడిపోతూ తాలింపు ఈ పచ్చడిలో కలుపుకుని ఒకసారి మొత్తం కలిపేసేయాలండి. పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి అలాగే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేస్తారుగా. Thanks for.